విశాఖను విషాదపట్నంగా మార్చేశారు నారా లోకేష్. విశాఖను విషాదపట్నంగా మార్చేశారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విమర్శించారు. ఆదివారం నగరంలోని తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన శంఖారావం సభలో ఆయన మాట్లాడారు. రాష్ట్రాన్ని వైసీపీ ప్రభుత్వం అప్పులమయం చేసిందన్నారు. వైసీపీ పాలనలో విశాఖను గంజాయి క్యాపిటల్గా మార్చారని విమర్శించారు. విశాఖ ఉక్కును ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టేందుకు జగన్ ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు.
నేను క్విజ్ అడగాలనుకుంటున్నా. రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? రోజు జగన్ ఏం తింటాడు? మొదటి ఆప్షన్ కిచిడి, రెండో ఆప్షన్ అన్నం, మూడో ఆప్షన్ ఇసుక. రోజు ఏం తింటాడు? చేతులు పైకెత్తి చూపించండి. ఏ ఆప్షన్? మూడో ఆప్షన్. ఇసుక ద్వారా రోజు జగన్ ఎంత సంపాదిస్తున్నాడు తెలుసా? మూడు కోట్ల రూపాయలు. నెలకి తొంభై కోట్ల రూపాయలు, సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్ల రూపాయలు. ఐదు సంవత్సరాలు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందల ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు అయినప్పుడు ఉన్నప్పుడు జగన్ పంది కొక్కుల్లాగా ఇసుక తింటున్నారన్నారు. ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక దాదాపు ఐదు వేల రూపాయలు అయింది, ఆరు వేలైంది. ఇప్పుడు అడుగుతున్నా జగన్ని, ఏ పందికొక్కు ఏ ఇసుక తింటున్నాడు? జగన్ అడగాలనుకున్నా, ఇసుక రుచి బాగుందా? రెండే రెండు నెలలు ఓపిక పట్టు జగన్, వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఒకసారి మీరందరూ ఫోన్లు బయటికి తీయాలి. తీసి గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ అని కొట్టండి. సిక్స్ జీరో నైన్ త్రీ కొట్టండి. Khaidi number six zero nine three, six zero nine three కొడితే ఖైదీ జగన్ ఫోటోలు వస్తాయి తల్లి. జగన్ ఒక ఖైదీ కాబట్టి ఖైదీలంటే చాలా ప్రేమ తల్లి ఆయనకి. ఖైదీలకి నెలకి రెండు వేల రూపాయలు ఆయన ఇస్తాడు తల్లి. కానీ సంక్షేమ హాస్టల్లో చదువుతున్న బడుగు బలహీన వర్గాలు చెందిన విద్యార్థులకి కనీసం కాస్మెటిక్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచలేదు తల్లి. పాప ఆ విద్యార్థులకి ఆ ఖైదీలకి ఇచ్చే రెండు వేల రూపాయల్లో సగం కూడా ఆ బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకి వెల్ఫేర్ హాస్టల్లో డబ్బులు ఈ ప్రభుత్వం ఇవ్వటం లేదు. అంటే పేద విద్యార్థులంటే ఎంత చిన్న చూపో ఇదొక ఉదాహరణ మాత్రమే. అంతెందుకు తల్లి, మన బిడ్డలు డిగ్రీ కాలేజీలో చదవాలంటే ఈయన కేవలం ఎనిమిది వేల రూపాయలు ఇస్తాడంట ఫీ రీంబర్స్మెంట్ కింద. ఇంకా ఇంజనీరింగ్ కాలేజీలో మన పిల్లలు చదవాలంటే కేవలం ముప్పై రెండు వేలు ఇస్తారంట. ఈ ఫీజుతో ఎవరన్నా మన పిల్లల్ని బాగా చదివించగలుగుతామా? లేదు.
ఆయన పిల్లల మటుకు విదేశాల్లో చదవచ్చు, పెద్ద పెద్ద స్కూల్లో చదవచ్చు. కానీ గతంలో బాబు గారు ఇచ్చిన విదేశీ విద్య కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం రద్దు చేసే పరిస్థితికి వచ్చింది. అందుకే రెండే రెండు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. మూసేసిన విదేశీ విద్య మళ్ళీ అమలు చేస్తాం. అంతేకాదు, ఈ విద్యా దీవెన, వసతి దీవెన కాకుండా డైరెక్ట్ గా కాలేజీలకే డబ్బులేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ రోజు హాల్ టికెట్ కావాలంటే మీరు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఈ రోజు మార్క్ లిస్ట్ కావాలంటే మీరు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీకు తెలుపుతున్నాం. ఇంకా జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి తల్లి, మీకు కంపడే ఒక బులుగు బటన్, కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ ఉంది తల్లి. ఆ బులుగు బటన్ నొక్కితే అకౌంట్లో పది రూపాయలు పడుతుంది తల్లి, ఒప్పుకుంటా పది రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉషాన్ పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను పెంచి బాధుడే బాధుడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు, చెత్త పన్ను పెంచి చెత్త పన్ను పెంచి క్వార్టర్ బాటిల్ ధర పెంచి. అమ్మా రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు తల్లి, ఒక గొట్టం తీసుకొస్తాడు, ఉఫ్ అని ఊదమని. ఊదొద్దు తల్లి, ఊదితే గాలి ఇంత పీల్స్తున్నావా అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, పండగ కానుకల కట్, పెళ్లి కానుక కట్, నిరుపేద కుటుంబాలకి ఇల్లు కట్టే కార్యక్రమం కూడా కట్ చేశాడు, చంద్రన్న బీమా కట్. ఇలా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. ఇప్పుడు వాలంటీర్ వాసు ఈ మధ్యన ఇంటికి వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తున్న దుష్ప్రచారం చేస్తున్నారు తల్లి. ఒక సామెత ఉంది తల్లి, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని. ఇప్పుడు ఆ పరిస్థితి చూస్తున్నాం. అసలు భారతదేశానికే సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం అందజేశారు, యాభై రూపాయలకి హార్స్ పవర్ మోటార్ అందజేశారు, మహిళలకి ఆస్తుల సమాన హక్కు కల్పించారు. అన్నగారిని స్ఫూర్తిగా తీసుకుని బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు, దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ ఉచితంగా అందజేశారు. మొన్న ముఖ్యమంత్రి అయినప్పుడు అన్న క్యాంటీన్, చంద్రన్న బీమా, రైతు బజారు, పసుపు కుంకం, విదేశీ విద్య, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్, ఇలా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
తల్లి, పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి మీ కష్టాలు చూసిన తర్వాత బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రకటించారు. రెండే రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాలు నిరుద్యోగ యువత యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం. ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేసే బాధ్యత మేము వ్యక్తిగతంగా తీసుకుంటాం.